Hello అండి, welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈరోజైతే నేను సుత్తి లేకుండా చెప్పేస్తాను, మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ మటన్ కర్రీ మా ఇంట్లో విజ్జు అయితే అస్సలు మా విజ్జు అయితే తినదండి. ఇంకా శశాంక్ అయితే ఇంకేది తినడు, చికెన్ కూడా తినడు అనమాట. ఓన్లీ KFC chicken అది చాలా ఇష్టంగా తింటాడు. ఈ మటన్ కర్రీ స్మెల్ లేకుండా చికెన్ కర్రీ లాగా టేస్టీగా ఉండేలాగా, ఈ మటన్ ఫ్లేవరే లేకుండా టేస్టీగా అనమాట, చాలా మంచి కమ్మగా ఉంటుంది. అలా ఎలా వండాలి ఏంటన్నది ఈ వీడియో చూపిస్తాను. మీ పిల్లలు కూడా మీ ఇంట్లో ఎవరైనా మటన్ ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, నేను చేసినట్టుగా. వీడియో నాకు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా తింటారు, చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఆల్రెడీ నిన్న మటన్ కీమా ట్రై చేశాను, అలాగా చాలా బాగా కుదిరింది, ఇద్దరు తిన్నారనమాట. సో ఇది కూడా వీడియో చేస్తే అందరికీ యూజ్ అవుతుంది కదా, మటన్ తిన్న ఇష్టం లేని వాళ్ళకి కూడా పెట్టేయచ్చు. ఇంట్లో కొంతమంది మటన్ తింటారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. అందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్రీ వండాల్సి వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఇలా వండండి, చికెన్ కర్రీ అనుకుని తినేస్తారు, ముందు మటన్ కర్రీ అని చెప్పకండి, ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీడియోని అయితే చూసేద్దాం ఎలా వండాలి ఏంటన్నది.
ముందుగా అయితే చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మటన్ వేసుకుని ఈ మటన్లో నుంచి వాటర్ అయితే ఊరుతుంది కదా, అప్పటి వరకు మనం మూత పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారా వాటర్ అయితే సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు అయితే నేను జీడిపప్పు, గసగసాలు కొంచెం వాటర్ వేసి ఒక చిన్న బౌల్లోకి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత అయితే ఈ లోపు ఉల్లిపాయలను అయితే కట్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ముందుగా నానబెట్టున్న జీడిపప్పు గసగసాలు పేస్ట్ అయితే చేసేసుకుని మిక్సీలో ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ మటన్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉందన్నమాట, మటన్ ఉడకడానికి టైం పట్టింది, అందుకే నేను కుక్కర్ పెట్టాల్సి వచ్చింది. కొంచెం మామూలు మెత్తగా అయితే ఒక్కొక్క మటన్ త్వరగా ఉడికిపోతుంది కదా, అదైతే జస్ట్ ఫ్రై చేస్తే ఉడికిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఒక 4-5 విజిల్స్ రానిచ్చాను అనమాట. అది వాటర్తో సహా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఇంకొక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా కుక్కర్లో ఫస్ట్ ఆయిల్లో వేపేసి, ప్లెయిన్ మటన్ ఆయిల్లో వేపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి ఉడికించడం వల్ల ఆ మటన్కున్న మటన్ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి, ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ మటన్లో నుంచి వేసిన ఈ వాటర్ కూడా దగ్గరకంటే ఎగిరిపోవాలన్నమాట. మూత పెట్టి ఉడికించేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాను. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల మటన్ కర్రీ ఎక్కువ స్పైసీగా అనిపించదండి, కమ్మగా అనిపిస్తుంది అన్నమాట. మటన్ ఏంటంటే కారం ఎక్కువ తీసుకోదు. చికెన్ కర్రీస్లో అయితే మనం కారం ఎంత వేసినా కారం పీలుస్తుంది అనమాట. ఇదైతే కొంచెం కారం వేస్తారు, కారం అనిపిస్తుంది మటన్ కర్రీస్లో. ఇంకా అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు గసగసాల పేస్ట్ కూడా చేసి పెట్టాం కదా, అది కూడా యాడ్ చేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను నేను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో అయితే ఉప్పు. మటన్ కర్రీస్లో ఇలాంటి మటన్ చికెన్ కర్రీస్లో లాస్ట్లో వేసుకోవాలండి ఉప్పు. స్టార్టింగ్ ఉప్పు వేయకూడదు. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మటన్ ఉడకదనమాట. సో నేను మటన్ కర్రీస్లో మాత్రం లాస్ట్లోనే వేస్తాను. ఇంకా ఇందులో మటన్ మసాలా వేసేసాను. ఎవరెస్ట్ మటన్ మసాలా వేసుకోవచ్చు, లేదా ఇంట్లో తయారు చేసుకున్న మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రజెంట్ అయితే ఎవరెస్ట్ మటన్ మసాలా వేసాను, చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఇందులోకి తగినంత వాటర్ కూడా వేసేసుకుని ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి మూత పెట్టేసి ఆ వాటర్ దగ్గరకంతా అయ్యే వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది, కర్రీ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టేసాం అనుకోండి, కర్రీ తెల్ల తెల్లగా కనిపిస్తుంది, పైకి ఆయిల్ తేలదు, చూడటానికి కూడా బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. మీడియం ఫ్లేమ్లో లేకపోతే సిమ్లో పెట్టుకుని దగ్గరకంటే అవనిస్తే ఆ కర్రీకి టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, మీకే తెలుస్తుందా చూడటానికి ఎంత బాగా కనిపిస్తుందో కర్రీ. మనకైతే ఈ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీ, అస్సలు స్మెల్ అంటే స్మెల్ రాలేదు, అసలు మటన్ స్మెల్లే రాలేదు. ఈరోజు మటన్ కర్రీ నా పిల్లలిద్దరూ కూడా ఇష్టంగానే తిన్నారనమాట.
ఇంకా మటన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేనైతే అన్నం పెట్టేసుకుని తింటూ మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి ఒక చిన్న బిట్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అన్నం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ మటన్ కర్రీ అయితే వేసుకుంటున్నాను. నిజంగా ఎంత బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల మటన్ కర్రీ. కానీ డైరెక్ట్ మనం ఉల్లిపాయలతో వేపేసి మటన్ అలా వండుకోవడం వల్ల ఎలాగైనా ఆ మటన్కున్న స్మెల్ వస్తుంది అనమాట. సో నేను ఎప్పుడు వండినా నాకు అలానే అనిపించేది. చాలాసార్లు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంటాను అనమాట, మా పిల్లలు తినాలి కదా మరి. సో ఇంకా నేనైతే తినేస్తున్నాను వేడి వేడి అన్నం. అన్నం కూడా అప్పుడే కుక్కర్ పెట్టాను. తర్వాత ఇంకా వేడి వేడి కూర వెంటనే వేసుకుని వీడియో అయితే తీద్దామని చెప్పేసి వెంటనే కొంచెం తిన్నాను. చాలా టేస్ట్ ఉంది. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.